Welcome to Good News India. Recent గా బాగా సెన్సేషన్ క్రియేట్ చేసిన కేసు ఏంటి అంటే మేఘాలయ హనీమూన్ కేసు. సో అదే ఫార్మాట్ లో ఇప్పుడు మళ్ళీ ప్రెసెంట్ గద్వాల్ జిల్లాలో తేజేశ్వర్ అనే సర్వేయర్ కి సేమ్ అదే ఫార్మాట్ లో మర్డర్ జరిగింది. ఇదంతా ఏంటి అంటే పెళ్లి చేసుకున్న నెల రోజులకే భార్య తన భర్తని చంపడానికి సుపారీ ఇచ్చింది అనమాట. సో ఈ కేసులో ఏంటి, ఆల్మోస్ట్ ఒక సెవెన్ మెంబర్స్ అయితే అక్యూజ్డ్ గా చూశారు. సో వాళ్ళందరినీ ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారు. ఈ ఎంక్వైరీ చేస్తున్న ఫార్మాట్ లో మా అందరికీ తెలిసింది ఏంటి అంటే ఒక బ్యాంక్ కి సంబంధించిన ఫైనాన్స్ సంస్థకి ఒక మేనేజర్ అనమాట తిరుమలరావు. అతను తన భార్యకి సంతానం లేకపోవడంతో చాలా డల్ గా ఉండేవాడు. కరెక్ట్ గా అదే టైంలో ఈ ఐశ్వర్య అనే ఆవిడతో ఒక రిలేషన్ ఫామ్ అయింది. తను ఏమనుకున్నాడంటే ఈ ఐశ్వర్యతో తన సంతానాన్ని కని ఈ ఆస్తిని వంశాన్ని వృద్ధి చేసుకోవాలని అనుకున్నాడు. ఫస్ట్ ఏంటి అంటే తన ఆఫీస్ లోనే స్వీపర్ గా పనిచేస్తున్నమాట ఈ ఐశ్వర్య వాళ్ళ మదర్, ఆవిడతో రిలేషన్ ఫార్మేట్ చేసుకున్నాడు. సో కొన్ని రోజుల తర్వాత ఈవిడ్ని యూజ్ చేసుకొని వాళ్ళ కూతురుతో కూడా రిలేషన్ లోకి దిగాడు. తర్వాత ఏంటి అంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఒక ఫామ్ ఫ్యామిలీ లాగా ఫామ్ అవుదాం అనుకున్నారు. కరెక్ట్ గా అదే టయానికి ఐశ్వర్యకి ఈ తేజేశ్వర్ అండ్ సర్వేయర్ తో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. వాళ్ళు ఫస్ట్ ఏమనుకున్నారంటే సో దీన్ని చంపేసి దీని ఆస్తి అంతా తీసుకుందాం అనుకున్నారు. కరెక్ట్ గా అదే ఫార్మాట్ లో పెళ్లికి ముందు వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. తేజేశ్వర్ వాళ్ళ వైఫ్ ఉంది కదా, సో ఐశ్వర్యను ఈ బ్యాంక్ మేనేజర్ వీళ్ళు వెళ్ళిపోయి కరెక్ట్ గా పెళ్లికి ముందు వచ్చి తనకి ఫోన్ చేసి ఇట్లాగా ప్రేమిస్తున్నాను నేను, అండు అంటే ఇష్టం, ఇంట్లో సంబంధానికి ఇంట్లో నీ కట్నం ఇవ్వడానికి మాకు అంత స్తోమత లేదు, అందుకని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఇష్టం లేక వెళ్ళిపోయానని చెప్పి చెప్పింది. సో తను ఏంటంటే తను నచ్చి ఓకే పెళ్లి చేసుకున్నాడు. కరెక్ట్ గా ఈ పెళ్లి చేసుకున్న టైం నుంచి ఈ ఎంగేజ్మెంట్ నుంచి పెళ్లి చేసుకున్న టైంకి ఆల్మోస్ట్ ఒక పది సార్లు ఐదు సార్లు వాళ్ళు మర్డర్ ప్లాన్ అయితే చేశారు. కానీ పెళ్లి చేసుకుంటేనే ఆస్తి మొత్తం దక్కుతుంది కదా, సో ఆస్తి దక్కించుకోవడం కోసం పెళ్లి అయ్యే వరకు వెయిట్ చేసి పెళ్లి తర్వాత ప్లాన్ చేసుకున్నారు. ఈ పెళ్లి దగ్గర నుంచి అంటే వీళ్ళ ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పెళ్లి అయిపోయి మర్డర్ జరిగే వరకు ఈ ఈ ఐశ్వర్యకి ఈ తిరుమలరావుకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర రెండు వేల రెండు వందల కాల్స్ అయితే మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరు. కానీ పెళ్లి ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పెళ్లి అయ్యే టైం వరకు ఓన్లీ తేజస్వర్తో నూట ఇరవై కాళ్ళు మాట్లాడినట్టుగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళైతే తెలిపారు. సో ఎంక్వైరీలో కూడా అదే తేలింది. ఐదు సార్లు చెప్పా కదా ముందు రెక్కీ చేశారు. సో ఇది ఫెయిల్ అవటం వల్ల ఏం చేశారంటే సో వాళ్ళు ఒక పర్సన్స్ ని పంపించేసి సుపారీ ఇచ్చి ఇట్లాగా ఒక ప్లేస్ కి సర్వే చేయాలని చెప్పి తన్ని తీసుకెళ్ళడానికి ప్లాన్ చేశారు కారులో. ఆ కారులో ప్లాన్ చేసిన టైంలో అక్కడ తన్ని దారిలో చంపేసి అక్కడ పడేశారు. వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఏంటంటే ఒక టూ త్రీ డేస్ తను రెస్పాన్స్ లేదు, ఎక్కడున్నాడు ఏంటి అని తెలియకపోయేసరికి వాళ్ళు పోలీస్ ఎంక్వైరీకి పెట్టారు. పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేశారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే పలానా చోట తను చనిపోయాడని తెలిసింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళ వైఫ్ చెప్పిన ఆన్సర్స్ వీళ్ళకి ఎందుకో కొంచెం తేడాగా అనిపించి ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటి అంటే వీళ్ళే చంపేశారని చెప్పి తెలిసింది. సో ఈ చంపే టైంలో ఏంటి అంటే తను తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పుడు తన గొంతుని బాగా పిసికేసి చంపేశారంట. సో ఈ కేసు అంతా ఎంక్వైరీ అయింది. ప్రజెంట్ ఏంటి అంటే ఈ ఐశ్వర్య వాళ్ళ తల్లి సుజాత వీళ్ళిద్దరూ పోలీసు రిమాండ్ లో ఉన్నారు. తన మెయిన్ ఉన్నాడు కదా తిరుమలరావు, తనే ఈ మొత్తానికి హెడ్ ఆఫ్ the department అనమాట. తను మాత్రం ఎక్కడా కనపట్లేదు. తన గురించి ఎంక్వైరీలు చేస్తూ ఉంటే తన కాల్ హిస్టరీ రీసెంట్ గా ఏంటి అంటే హైదరాబాద్ వెళ్తున్నట్టుగా లొకేషన్ ట్రాకింగ్ అయితే అయింది. అందుకని పోలీసులు అందరూ ఇప్పుడు హైదరాబాద్ కి రీచ్ అయ్యి సో హైదరాబాద్ లో కూడా ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. సో తను దొరుకుతాడో లేదో చూడాలి. సో మోస్ట్ ప్రాబబ్లీ దొరుకుతాడని అనుకుంటున్నాం. సో తన లొకేషన్ ఏంటి అంటే హైదరాబాద్ వస్తుంది. సో ఆల్మోస్ట్ పోలీసులు టూ టు త్రీ టీమ్స్ గా డివైడ్ అయ్యి హైదరాబాద్ లో అయితే ప్రెసెంట్ ప్రెసెంట్ ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.